ఈరోజు మనము వరల్డ్ టీబీ డే జరుపుకుంటున్నాము. దీని పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి టీబీ ఎరాడికేషన్ ప్రోగ్రామ్ అనేది మన గవర్నమెంట్ స్టార్ట్ చేసింది. అప్పటి నుంచి ఇంతవరకు మనము ఆర్ఎన్టీపీసీ కింద ట్రీట్మెంట్ ఇవ్వడము, ప్రజలకు చేయడం చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈ మధ్య ఏంటంటే మనము రెండు వేల ఇరవై ఇరవై ఏడుకు టీబీ రహిత దేశంగా మనము తీర్చిదిద్దాలని చెప్పేసి అని గవర్నమెంట్ మన అందరికీ ఆదేశాలు ఇవ్వడం అనేది జరిగింది. ఆ దాంతో భాగంగా మనము ఈరోజు మనము వరల్డ్ టీబీ డే జరుపుకుంటున్నాము. ఇప్పటికీ మన మన జిల్లాలో దాదాపు ఆల్మోస్ట్ ఆల్ ముక్త పంచాయతీలు అంటే ఇవాళ మన డీలాటో గారు చెప్పినట్టు ముక్త పంచాయతీ అంటే మనం ట్రీట్మెంటు ట్రీట్మెంట్ అరవై ఒకటి అరవై ఒక్క టీబీ రహిత పంచాయతీలుగా గుర్తించడం అనేది జరిగింది. వాటికి మన ఇప్పుడు మన కలెక్టర్ గారు సర్టిఫికేట్ చేయడము, అదేవిధంగా డిస్ట్రిబ్యూట్ చేయడం అనేది ఇప్పుడు మీటింగ్లో చేస్తాము. కాబట్టి ప్రజలందరూ మన అన్ని పిహెచ్సిలలో పరీక్ష కేంద్రాలు ఉన్నాయి, పరీక్ష చేయించుకొని ఏ దగ్గు జ్వరము అంటే మూడు వారాలు మించి దగ్గు వచ్చినా కూడా జ్వరం ఉన్నా కూడా మీరు కంపల్సరీగా ప్రైమరీ హెల్త్ సెంటర్కి వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవాలని చెప్పేసి అని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.